Hi, hello, నమస్తే. Good evening to all of you. మరి ఈరోజు మనం చూసినప్పుడు మరి పావని అనే అమ్మాయి మరి వెనకబడిన పల్నాడు జిల్లాలో 600కి 598 మార్కులు తెచ్చుకుంది. 600కి 598 మార్కులు. మరి గవర్నమెంట్ స్కూల్స్లో state first rank అనమాట. అదే ఆ అమ్మాయి ఆర్థికంగా చూసినా కూడా బాగా వెనకబడిన అమ్మాయి. కాబట్టి దయవుంచి మరి నేను చాలామంది మనం పల్నాడు జిల్లా కలెక్టర్ గారు అయితే తోబాడులో 593 వచ్చిన అమ్మాయికి ఎకరం పొలం ఇచ్చారు. అలానే నా రిక్వెస్ట్ ఏంటంటే గౌరవనీయులైనటువంటి కలెక్టర్ గారు, అలానే మన పల్నాడు నరసరావుపేట యంగ్ ఎంపీ అయినటువంటి లావు కృష్ణదేవరాయలు గారు, అలానే ఇంకా మిగిలిన పల్నాడు ప్రాంతంలో అభివృద్ధి చెందినటువంటి రాజకీయ నాయకులు కానీ, ఇంకా డాక్టర్లు కానీ, ఇంకా మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు ప్రకారం P4 అనే పిలిపించారు. కాబట్టి కొంతమంది అందరూ స్పందించి దాని విషయంలో మీరు అందరూ న్యాయం చేసి ఆ అమౌంట్ను మరి పావనికి గారికి అమ్మ చక్కగా చదువుకోవడానికి ఇంకా సహాయపడతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you one and all.